హాయ్ అండి అందరికీ. హాయ్ అండి, Vani Traditional Lifeకి స్వాగతం అండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి కొంచెం టమాటా పప్పు, అలాగే కాకరకాయ వేపుడు, టమాటా చట్నీ, ఇవన్నీ మధ్యాహ్నం కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇప్పుడు టమాటాలు అవి చాలా బాగున్నాయండి. అసలు చూస్తే చాలా చూడడానికి కూడా బాగున్నాయి, నాటు దొరుకుతున్నాయండి. ఎక్కువగా ఇవి కిలో రేటు కూడా తగ్గినట్టుంది బాగాను. అందుకు టమాటా పచ్చడి అవి చేసుకుందామని అవి కూడా మీకు వీడియో చేసి పెడతానండి. కొంచెం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయటం వలన నేను కొంచెం అంటే కౌంటర్ టాప్ అవి సెట్ చేసుకోవడం అన్నీ లేట్ అవుతున్నదండి. ఇదిగోండి టమాటా పప్పు రైస్ కుక్కర్లో పెట్టాను. అలాగే పక్కన కాకరకాయ వేపుడు, ఇవన్నీ ఈ చిన్న వీడియోలోని చిన్న వ్లాగ్ తయారు చేశానండి. మీరంతా ఏం చేశారు నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. టమాటాలు బాగుండడం వల్ల చాలా ఇవి బాగుందండి. పప్పు కో పచ్చడి ఇవన్నీ నువ్వు టమాటా బాగుండడం వల్ల. ఇదేనండి ఈరోజు చిన్న.